హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి గౌను, పాపకి గౌను ఇట్లా వస్తుంది. బాగుంటుంది, క్లాత్ కూడా బాగా మెత్తగా వస్తుంది. ఇది సైజ్ వచ్చేసి 6 ఏండ్లు 7 ఏండ్ల పాప వరకు వేయచ్చు. 6 ఏండ్లు 7 ఏండ్ల పాప వరకు వేయచ్చు. ఓన్లీ ఉత్త గౌను మాత్రమే ఇది ఇట్లా వస్తుంది. దీనికి పాయింట్ గింట్ అయితే ఏం రాదు, ఇట్లా మోడల్గా ఉంటుంది, ఇట్లా వస్తుంది. 6 ఏండ్లు 7 ఏండ్ల పాప వరకు వేయచ్చు. గౌను ఓన్లీ ఉత్త గౌను మాత్రమే, దీనికి పాయింట్ అయితే ఏం రాదు. ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటుంది. దీనికి చేతులు లోపల ఉన్నాయి, కుట్టించుకోవాలా. దీనికి చేతులు వచ్చేసి లోపల ఉన్నాయి, కుట్టించుకోవాలా. ఇట్లా వస్తుంది. వెనకిల్లో వచ్చేసి ఇట్లా జిప్పు వస్తుంది. పాప లావుకునే సన్నగునే కానీ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇట్లా ఉంటుంది గౌను. దీంట్లో వచ్చేసి కలర్లు వచ్చేసి 3 కలర్లు వస్తాయి. ఇది ఒక కలరు, ఇట్లా ఉంటుంది మోడల్, బాగుంటుంది మోడల్ వచ్చేసి. రేటు కూడా తక్కువనే. దీని రేట్ వచ్చేసి 250, 250 పడుతుంది. దీని రేట్ వచ్చేసి 250 పడుతుంది. ఇట్లా వస్తుంది, మోడల్గా ఉంటుంది డ్రెస్సు, గౌను బాగుంటుంది. 6 ఏండ్లు 7 ఏండ్ల పాప వరకు వేయచ్చు. 250 రేటు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది వచ్చేసి టాపు. ఇది పైన టాపు, దీనికి ఇక్కడ బొమ్మ వచ్చింటే ఊడిపోయింది. ఇట్లా వస్తుంది టాప్ పైన. క్లాత్ అయితే బాగా మెత్తగా ఉంటుంది, రబ్బర్ క్లాత్, పిల్లలకైతే ఏం కుచ్చుకోదు. ఇట్లా వస్తుంది. కింద వచ్చేసి ఇట్లా మిడ్డీ, ఇట్లా మిడ్డీ మోడల్. ఇది కట్టుకోవాలా పాపకు, సైజును బట్టి ఇది కట్టుకోవాలా. ఇట్లా వస్తుంది మిడ్డీ. క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది, ఎలాస్టిక్ కూడా బాగా దండిగా వస్తుంది. ఇట్లా వస్తుంది. ఇది సైజ్ వచ్చేసి 5 ఏళ్ళ పాపకు. ఇది సైజ్ వచ్చేసి 5 ఏళ్ళ పాపకు వస్తుంది. రేటు మాత్రం 250, 250 పడుతుంది రేటు. ఇట్లా వస్తుంది, 250 పడుతుంది రేటు. ఇది కింద టాపు, ఇది వచ్చేసి పైన టాపు. బాగా మెత్తగా ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా వస్తాయి, లూజు ఉంటాయి హ్యాండ్స్ వచ్చేసి. సైజు 5 ఏళ్ళ పాపకు 250, 250 పడుతుంది. ఇట్లా వస్తుంది పైన టాపు, కింద వచ్చేసి ఇట్లా మిడ్డీ, ఇట్లా మిడ్డీ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది 2 సంవత్సరాల పాపకి గౌను. దీనికి మళ్ళీ పాయింట్ వస్తుంది, గౌన్ ఏం కాదు డ్రెస్, దీనికి పాయింట్ వస్తుంది. క్లాత్ బాగా మెత్తగా ఉంటుంది, ఫ్లవర్ టైపు సూపర్గానే ఉంటుంది డ్రెస్. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో డ్రెస్, హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపించిన 3 డ్రెస్సులు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా వస్తుంది గౌను, బాగుంటుంది, తక్కువ రేటే. Okay friends.